Hi friends, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు వెబ్ పేజెస్ని ఎలా ఎడిట్ చేయవచ్చు అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. దాని ద్వారా మీ ఫ్రెండ్స్ని Prank చేయొచ్చు, అంటే ఆట పట్టించవచ్చు. ప్లే స్టోర్లో ఒక అప్లికేషన్ ఉంది ఫ్రెండ్స్, దాన్ని మీరు డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకుంటే చాలు. మీరు ఏ వెబ్సైట్ వెబ్ పేజ్నైనా సరే మీరు ఎడిట్ చేసుకోవచ్చు. చూడండి, ఎడిట్ వెబ్ పేజ్ అనే ఒక అప్లికేషన్ ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ ఐకాన్ కనిపిస్తుంది కదా ఎడిట్ వెబ్ పేజ్ అని, దాన్ని మీరు ఏం చేయాలంటే డౌన్లోడ్ చేసి ఇన్స్టాల్ చేసుకోండి. ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేశాను. చూసారు కదా ఎడిట్ వెబ్ పేజ్ అని నేను ఓపెన్ చేస్తున్నాను. లీగల్ వర్క్స్, ఎలాంటి ఇల్లీగల్ పనులు చేయకండి. కొంచెం లోడ్ స్లోగా ఉంది నా నెట్వర్క్, ప్లీజ్. ఓకే, ఇలా వచ్చింది కదా. నేను అమెజాన్ యూజ్ చేస్తా. అమెజాన్ మన ఫ్రెండ్స్ని Prank చేయడానికి ఇది బెస్ట్ ఫ్రెండ్స్, ఎందుకంటే దీంట్లో మొబైల్స్ మొబైల్స్ ప్రైజెస్ని మనం మార్చొచ్చు. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసిన తర్వాత ఐఫోన్ నేను చూడండి, ఐఫోన్ సెవెన్ ఎస్ చూస్తాను. ఫ్రెండ్స్, నా నెట్వర్క్ చాలా స్లోగా ఉంది. ఓకే, ఇలా వచ్చిన తర్వాత iPhone seven S plus click చేయండి. ఫ్రెండ్స్, ఇలా క్లిక్ చే వచ్చిన తర్వాత ఇక్కడ రైట్ కార్నర్లో పెన్సిల్ లాగా కనిపిస్తుంది కదా ఐకాన్, దాని మీద ట్యాప్ చేయండి. అది గ్రీన్ కలర్ వచ్చిన తర్వాత మీరు ఎక్కడైతే ఎడిట్ చేయాలనుకుంటున్నారో దాని మీద ట్యాప్ చేయండి. నేను చూడండి దాని ప్రైస్ని ఎడిట్ చేయాలనుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, సెవెంటీ సిక్స్ థౌజండ్ని సెవెన్ థౌజండ్గా చేసేసాను. ఇలా చేసిన తర్వాత స్క్రీన్ షాట్ చేసి మీ ఫ్రెండ్స్ ఎఫ్బీలో కానీ లేకపోతే చూపించండి. ఇలా ఇలా Prank చేయొచ్చు ఫ్రెండ్స్. అండ్ ఫ్రెండ్స్, మీకు చెప్పడం మర్చిపోయాను ఏంటంటే, ఇలా ఎడిట్ చేయటం లోకల్ సైడే, అంటే సర్వర్ సైడ్ మొత్తం ఉండదు, ఓన్లీ లోకల్ సైడే. ఒకవేళ మీరు ఈ పేజ్ని రిఫ్రెష్ చేస్తే మళ్ళీ ఒరిజినల్ ప్రైస్ ఉంటుంది కదా, seventy nine thousand seventy eight thousand అది వచ్చేస్తుంది. మీరు ఓన్లీ లోకల్ సైడ్ మాత్రమే ఎడిట్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.